ఎంతోమంది ప్రజలకు ఏదైనా ఎదుర్కొనే ధైర్యాన్ని, నిఘంటువుగా నిలబడే స్ఫూర్తిని, డబ్బు పట్ల అవగాహనను, మనిషి యొక్క జీవితాన్ని ఎలా జీవించాలో తెలియజేశారు డాక్టర్ ఆచార్య అనంత కృష్ణ స్వామి గారు. కానీ ఆయన ఇప్పుడు లేరు అన్నది మనందరినీ బాధించే విషయం. మనీ మంత్ర అనే సబ్జెక్ట్తో ఎన్నో కుటుంబాలకు వెలుగునిచ్చారు. మనిషి పేదవానిగా మరణించవద్దు, ధనవంతుడయ్యే హక్కు ప్రతి ఒక్క మనిషికి ఉందని తెలియజేశారు. ఆరు నెలలలో వంద మంది కోటీశ్వరులను చేయాలి అని గోవా సెషన్ క్లాసెస్తో ఒక కొత్త సబ్జెక్ట్ను, కొత్త విషయాలను జనాలకు తెలియజేశారు. కేవలం డబ్బు మాత్రమే కాకుండా డబ్బుతో పాటు మనిషి యొక్క ప్రవర్తన, మనిషి యొక్క ఆలోచన విధానాలు, విశ్వ నియమాలను కూడా తెలియజేశారు. మనందరితో నేను, డబ్బు, విశ్వం అనే ఈ మూడు విషయాలను మాత్రమే గుర్తుంచుకోమని చెప్పిన గురూజీ మాత్రం కేవలం మనందరి కోసం ఆయన మనీ మంత్ర సబ్జెక్ట్తోనే అనుసంధానమయ్యారు. ఎంతోమంది ప్రజలకు చైతన్యాన్ని కలగజేశారు. ప్రతి ఒక్కరూ అప్పుల బాధ లేకుండా జీవిస్తున్నారు, ఎలాగైనా తీర్చుకోగలము అనే ధైర్యంతో నిద్రిస్తున్నారు అంటే కారణం acharya anantha krishna swamy గారు. ప్రతి ఒక్కరూ వారి యొక్క సంపాదనలో పది శాతం పంచదానాలు ఖచ్చితంగా చేయాలి అని చెప్పడం చాలా గొప్ప విషయం. పంచదానాలలో భాగంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క తల్లిదండ్రులకు, గురువులకు మరియు గోవులకు, అనాథలకే ఇవ్వడం కాకుండా తమకు తాము కూడా ఖర్చు పెట్టుకోవాలి, చిన్నప్పటి నుంచి మిగిలిపోయిన చిన్న చిన్న కోరికలను తీర్చుకోవాలి అని ప్రతి ఒక్కరిలో ఆనందాన్ని కలుగజేశారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షక్తితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శనః. ఆధ్యాత్మిక ఆచార్యుని ఆశ్రయించి సత్యాన్ని గ్రహించడానికి యత్నింపుము, వినయంతో ప్రశ్నలు వేసి సేవని గూర్చుము, ఆత్మదర్శులు తత్వదర్శనము చేసిన వారగుటచే నీకు జ్ఞానమును ఉపదేశింతురు అని భగవద్గీతలో చెప్పబడిన మాట. మనం నిజమైన జ్ఞానాన్ని పొందాలి అంటే ఒక జ్ఞానవంతుడైన గురువుని ఆశ్రయించి ఆయనకు సేవలు చేసి ఎన్నో పూజలు చేసిన తర్వాత మనకు జ్ఞానాన్ని ఉపదేశిస్తారు. డాక్టర్ ఆచార్య అనంత కృష్ణ స్వామి గారు కేవలం ఆయన యొక్క జ్ఞానాన్ని ప్రపంచానికి పంచాలి అన్న ప్రయత్నమే ఆయన యొక్క ప్రయాణం. మనకున్న జ్ఞానంతో మనం గర్వంతో పొంగిపోతూ మనమే జ్ఞానవంతులమని, ఏ గురువు అవసరం లేదని అపోహలో బ్రతికేస్తూ ఉంటాం. ఒక పుస్తకాన్ని చదివినంత మాత్రాన దాని ప్రధాన జ్ఞానాన్ని క్షుణ్ణంగా నేర్చుకోవడం సాధ్యం కాదు. ఆ పూర్తి జ్ఞానాన్ని నేర్చుకోవాలి అంటే ఒక ఆచార్యుని అవసరం తప్పకుండా ఉండాలి. ఆ ఆచార్యుడే శ్రీ డాక్టర్ అనంత కృష్ణ స్వామి గారు. ఆయన ఎప్పుడూ ఆయనకున్న జ్ఞానంతో గర్వించలేదు. ఆయన ఎప్పుడూ ఆ జ్ఞానాన్ని నలుగురికి పంచాలి అనే తపిస్తూ ఉండేవారు. ఆయన చాలా స్వార్థపరులు. ఎస్, ఒక పేదవాడిని ధనవంతుడిగా మార్చాలి అనే స్వార్థం, ఈ ప్రపంచాన్ని మార్చాలి అనే స్వార్థం ఆయనది. మనిషి ఎలా బ్రతకాలో కాదు, ఎలా జీవించాలో నేర్పించిన గొప్ప వ్యక్తి. ప్రతి ఒక్కరూ ఒక పాజిటివిటీని కలిగి ఉన్నారు అంటే కేవలం ఆయన వల్లే. ప్రకృతిని పక్కవాణ్ణి ఇబ్బంది పెట్టొద్దు అనే ఈ సూత్రాన్ని పాటించమని, నిన్ను నువ్వు అర్థం చేసుకోమని, ఏ విమర్శలకి లొంగకుండా కేవలం డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే ఈ మూడు పదాలతో అనుసంధానం అవ్వమని చెప్పిన గొప్ప వ్యక్తి. లా ఆఫ్ అట్రాక్షన్ని తెలుగులోకి తీసుకువచ్చి ఆకర్షణ సిద్ధాంతాన్ని తనదైన రీతిలో క్షుణ్ణంగా బోధిస్తూ చదువు లేని వారికి కూడా ఈ సబ్జెక్ట్ని అందజేశారు. ఫాదర్ ఆఫ్ మనీ మంత్రాగా పేరు పొందిన వ్యక్తి. మనిషి ఎప్పుడూ కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి అని ప్రతి ఒక్కరిలో పాజిటివిటీని నింపారు. ప్రతి ఒక్కరూ వారికి వారు ప్రయోజకులు అవ్వాలి, గొప్పవాళ్ళు అవ్వాలి అని తపిస్తూ ఉంటారు. కానీ గురూజీ మాత్రం ప్రపంచం మొత్తాన్ని ప్రయోజకులను చేయాలి అని తన ప్రాణాన్ని సైతం లెక్క చేయలేదు. అబ్దుల్ కలాం గారు కలలు కనండి, సహకారం చేసుకోండి అని చెప్పారు. కానీ anantha krishna swamy గారు ఏం చెప్పారంటే, నీ సుప్తచేతనాత్మక మనసులో దాగి ఉన్న అద్భుతమైన శక్తిని గుర్తించండి, దాని యొక్క చర్యను, నిర్మాణాలను గ్రహించండి. నీ జీవితానికి ఆది నువ్వే, అంతం నువ్వే, నీ జీవితానికి నీవే సృష్టికర్త అని నొక్కి చెప్పారు. అనాథగా పుట్టి మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలడు అని ఇంత గొప్ప ఏకే సామ్రాజ్యాన్ని సృష్టించి ఎంతోమంది జీవితాలలో వెలుగు నింపిన డాక్టర్ ఆచార్య అనంత కృష్ణ స్వామి గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ మీ Supriya. Thank you universe.